అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ యొక్క స్థితిగతుల్ని అవగాహన చేసుకోవడం కోసం, తద్వారా రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మాల సామాజిక వర్గ యువతి యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం, మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఆ కార్యక్రమాలను ఏ విధంగా రూపొందించాలన్న ఉద్దేశంతో ఇక్కడ అనంతపురంలో ఉన్నటువంటి ఎస్సీ మాల యువత యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, కార్పొరేషన్ స్థితిగతులు, ఈ ఎలా ఎట్లాంటి కార్యక్రమాలు తీసుకుంటే కార్పొరేషన్ బలోపేతం అవుతుంది, తద్వారా తద్వారా ఎస్సీ యువతకి మరింత మేలు జరుగుతుంది అనే విషయం మీద అవగాహన కోసం ఈ కార్యక్రమం రివ్యూ కోసం అనేది ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్, ఒక వ్యాపారవేత్త అనే నినాదంతో ఈరోజు ముందుకెళ్తా ఉందో, ఆ నినాదాన్ని రియలైజ్ చేయడం కోసం రానున్న రోజుల్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరిన్ని మెరుగైన అవకాశాలు దళిత యువతకి కల్పించడం కోసం చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాం.